First of all I want clarify you Seemaraja గారు, కామెడీ టచ్ ఇప్పటి వరకు మీరు ఇస్తూ వైసీపీని తూర్పారు పట్టారు, మా పార్టీ మా పార్టీ అంటూనే.
చెప్పండి. కామెడీ ఏడున్నది? మేము కామెడీ, నేను కమెడియన్ కాదు. మా జగన్మోహన్ రెడ్డి అంత కమెడియన్ అయితే నేను కాదు.
జగన్మోహన్ రెడ్డి కామెడీ అన్న ఎలా?
భారీగా కమెడియనే కదా. ఎట్లా అంటే
2019లో 151 సీట్లకు పైగా సునామీ సృష్టించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడు అవుతాడు కానీ కమెడియన్ ఎట్లా అవుతాడు?
నువ్వు ఇప్పుడు క్వశ్చన్ వేసినావు కమెడియన్ ఎట్టా అని కదా, నేను దానికి సమాధానం చెప్తా ఇను.
ఖచ్చితంగా చెప్పండి.
730 హామీలు ఇచ్చినాం
ఓకే.
2019లో. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాడు. షర్మిలను రోడ్ల బడిగా తిప్పి పార్టీని బలోపేతం చేసినాడు, చేసింది షర్మిల. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తల్లికి చెల్లికి కూడా ఏదైంది ఏమైంది అందరూ చూశారు రాష్ట్రం అంతటా కూడా. ఈ పాదయాత్ర చేసే క్రమంలో మా అన్న చేసినటువంటి నటన ఏ విధంగా ఉన్నది, నటన ఎట్టుండింది మా అన్న చేసింది చెప్పు, నీకు అర్థమైందా నేను చెప్పే పాయింట్? నటన అయితేనేమి, ఆయన చూసే చూపు, మాట్లాడే మాట, ఆయన ఏ విధంగా హామీలు ఇచ్చినాడు, ప్రజల్ని ఏ విధంగా నమ్మగలిగినాడు. మరి కమెడియన్ ఆయన కమెడియన్, నేను నన్ను కమెడియన్ అంటావు నువ్వా? నేను కాదు కమెడియన్, పెద్ద కమెడియన్ మా అన్న, నేనేదో చిన్న కమెడియన్ని.
ఓకే. నటనలో ఉన్నత స్థితికి వెళితే ఆస్కార్ అవార్డు వస్తుంది.
మా అన్నకు రాలాంగా 2024లో గెలిచే తప్పకుండా వస్తుంది
2019లో వచ్చినటువంటి ఆ 151 సీట్ల పైన సునామీనే ఆస్కార్ కన్నా మించింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకో. ఇప్పుడు అనుకోవాలా, 2024లో రేపు 4 రోజుల్లో వచ్చే రిజల్ట్ ఏదైతే ఉన్నదో దీన్ని చూచే 175 why not 175 అన్నాడు కదా, ఖచ్చితంగా 170 సీట్లు వచ్చిన తర్వాత ఈసారి ఉంటుంది పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఈసారి మామూలుగా ఉండదు వ్యవహారం.
దాదాపు 15 ఏళ్ల క్రితం పులిరాజా అనేటువంటి పేరు తెలుగు రాష్ట్రాల్ని మొత్తాన్ని ఒక సునామీ సృష్టించింది. Who is Puliraja? హోర్డింగ్ల నుంచి ఫ్లెక్సీల వరకు ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ క్వశ్చన్.
ఓకే.
అలాంటి రాజా అనేటువంటి పేరుతో సీమరాజా అని పెట్టుకున్నటువంటి మీరు మిమ్మల్ని మీరే వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా పెట్టుకున్నారు. కార్యకర్త నుంచి let me complete, కార్యకర్త నుంచి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా పెట్టుకున్నారు.
అంతర్జాతీయ కార్యదర్శి.
వైసీపీ మీకు పదవి ఇచ్చిందా, లేకపోతే వైసీపీని తూర్పార పట్టేందుకు మీకు మీరే సృష్టించుకున్నారా?
మా అన్న మీద ఉండే ప్రేమ, మా వైసీపీ పార్టీ మీద ఉండేటువంటి అభిమానం, మా అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రాజధాని పోలవరం కట్టాలని కంకణం కట్టుకొని నేను పనిచేసేటువంటి వ్యక్తినయ్యా. ఏ ఒక్క రూపాయి ఆశించలా, ఎవరి దగ్గరన్నా రూపాయి తీసుకున్నానని చూపి నిరూపించు నువ్వు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకుల దగ్గర ఈడు ఒక్క రూపాయి ఆశించినాడు. ఏమి ఆశించి పనిచేసినాను నేనంటే అన్న మీద ఉండే ప్రేమతో తప్ప నేను మిగతా దాన్ని నేను ఏది ఆశించేవాడిని కాదు.